Hi hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో రధసప్తమి రోజు మేము పూజ ఎలా చేసుకుంటాం ఏంటి అని చూపిస్తున్నాను అనమాట. అంటే జిల్లేడాకులతో స్నానం, జిల్లేడాకులు రేగుపళ్ళతో స్నానం, ఆ తర్వాత పూజ చిక్కుడుకాయ ఆకుల్లో ప్రసాదం పెట్టి పూజ చేసుకుంటాను. అవన్నీ ఎలా చేసుకుంటున్నాము ఏంటి అని చెప్పి ఈరోజు వీడియోలో చూపిస్తాను. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వీడియోని చూసి వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రథసప్తమి ముందు రోజే రేగిపళ్ళు, చిక్కుడుకాయ ఆకులు, జిల్లేడు ఆకులు ఇవన్నీ తెచ్చి రెడీగా అయితే పెట్టుకుంటాం అనమాట. ముందు రోజు సాయంత్రం అంటే మరుసటి రోజు ఉదయాన్నే చిక్కుడుకాయ ఆకుల్లో ప్రసాదం పెట్టాలి. జిల్లేడాకులు రేగిపళ్ళు పెట్టుకొని స్నానం అయితే చేయాలన్నమాట. స్నానం మొత్తం చేసేసిన తర్వాత అప్పుడు తల మీద ఒక జిల్లేడాకు పెట్టుకుని 3 రేగిపళ్ళు పెట్టుకోవాలి. భుజాల మీద ఇటొక భుజం మీద ఒక జిల్లేడాకు, ఇటొక భుజం మీద ఒక జిల్లేడాకు పెట్టుకోవాలి. ఛాతీ దగ్గర ఒకటి, పొట్ట దగ్గర ఒకటి, మోకాళ్ళు ఉంటాయి కదా, రెండు మోకాళ్ళు, రెండు మోకాళ్ళ దగ్గర 2 ఆకులు పెట్టుకొని అలా అయితే 7 ఆకులు అవుతాయి అన్నమాట. ఆ 7 ఆకులు ఆ చోట్ల పెట్టుకొని స్నానం అయితే చెయ్యాలి. తల మీద పెట్టుకున్న జిల్లేడాకు అయితే రేగిపళ్ళు పెట్టుకోవాలన్నమాట. నెత్తి మీద జిల్లేడాకు పెట్టుకొని ఆ పైన 3 రేగిపళ్ళు పెట్టుకొని అప్పుడు స్నానం అయితే ముగించాలన్నమాట. అలా చేస్తే మనకి ఆయుర ఆరోగ్యాలు ఇస్తారు ఆ సూర్యనారాయణమూర్తి అని చెప్పి అంటూ ఉంటారు. అలా స్నానం చేస్తూ ఓం సూర్యదేవాయ నమః, ఓం సూర్యదేవాయ నమః, ఓం సూర్యదేవాయ నమః అని మనం అనుకుంటూ స్నానం చేయాలన్నమాట. అప్పుడు మనకి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తారు సూర్యనారాయణమూర్తి అని చెప్తూ ఉంటారు. మళ్ళీ సూర్యనారాయణమూర్తి రథం అని చెప్పి చిక్కుడుకాయలతో రథాన్ని కడతారు. రథాన్ని కట్టి దారం దానికి కట్టి ఆ రథాన్ని లాగుతారనమాట. అవన్నీ కూడా మీకు ఈరోజు వీడియోలో చూపిస్తాను. పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఇవైతే జిల్లేడాకులు అనమాట. మేము ముందు రోజు సాయంత్రమే బయటకు వెళ్ళి జిల్లేడాకులు, చిక్కుడు ఆకులు, రేగిపళ్ళు ఇవన్నీ అయితే తెచ్చుకున్నాము. జిల్లేడాకులు అంటే రోడ్డు మీద పక్కన ఉంటాయి కదా జిల్లేడు మొక్కలు, వాటి దగ్గర కోసుకున్నాం అనమాట. వాటికి చాలా దుమ్ము మట్టి అంతా ఉంటుంది కదా. ఆ జిల్లేడాకుల్ని శుభ్రంగా అయితే పామి కడుగుతున్నాను. ఒక్కొక్కరికి 7 జిల్లేడాకులు అంటే మా ఇంట్లో 4 మెంబర్స్ ఉన్నాం, నేను, మా హస్బెండ్, మా పిల్లలు ఇద్దరు కాబట్టి ఒక్కొక్కరికి 7-7 ఆకులు చొప్పున ఇద్దామని చెప్పి మొత్తం అన్నీ ఒకటే గిన్నెలో వేసి పాము పాము అయితే కడుగుతున్నాను అనమాట. చాలా మట్టి వచ్చిందండి, రోడ్డు పక్కన ఉండే చెట్లు కాబట్టి చాలా మట్టిగా ఉన్నాయి.
జిల్లేడాకుల్ని 2-3 సార్లు శుభ్రంగా కడిగి ఒక ప్లేట్లో అయితే పెట్టుకొని తర్వాత చిక్కుడాకులు అయితే కడుక్కున్నాను. చిక్కుడాకులను కూడా అలాగే పామి శుభ్రంగా ముందు వెనకతల అంతా శుభ్రంగా కడుక్కొని ఒక ప్లేట్లో పెట్టుకున్నాను అనమాట.
చిక్కుడాకుల్లో అయితే ప్రసాదం పెడతాం కదండి, మళ్ళీ ఆ ప్రసాదం మనం తింటాం కాబట్టి చక్కగా చూసారా మట్టి నీళ్ళు ఎలా వచ్చాయో నల్లగా. అవి కూడా 2-3 సార్లు శుభ్రంగా కడిగి ఇలా ప్లేట్లో అయితే పెట్టుకున్నాను. జిల్లేడాకులు చిక్కుడాకులు రెండు కూడాను, రేగిపళ్ళు కూడా కడుక్కున్నాను అనమాట. కడుక్కొని ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకున్నాను రేగిపళ్ళు కూడా. ఇవన్నీ శుభ్రంగా కడుక్కొని ప్లేట్స్లో పెట్టేసుకున్న తర్వాత శుభ్రంగా తలకు స్నానం చేసి వచ్చి ఇల్లు గుమ్మాలు అన్నీ శుభ్రం చేసుకొని గుమ్మం ఎదురుగా ముగ్గు అయితే వేసుకున్నాను. ముగ్గు వేసుకొని తర్వాత పాలు పొంగిద్దామని చెప్పి ఇత్తడి గిన్నెలో పాలు వేసి స్టవ్ మీద పెట్టాను అనమాట. స్టవ్ ఆన్ చేసి ఇలా పాలుని 3 పొంగులు పొంగిన తర్వాత అందులో బియ్యం వేసి ఉడికించుకుంటున్నాను పరమాన్నం కోసం అని చెప్పి. రధసప్తమి రోజు పరమాన్నం మనం వండేటప్పుడు గరిటెతో కానీ స్పూన్తో కానీ కలపకూడదండి, మనం చెరుకు గెడతో మాత్రమే కలపాలన్నమాట. ఆ ప్రసాదాన్నే మనం స్వామివారికి ప్రసాదంగా వడ్డించేటప్పుడు కూడా, అంటే చిక్కుడుకాయల్లో వేసేటప్పుడు కూడా చెరుకు గెడతోనే మనం వెయ్యాలన్నమాట. ఆ రోజు గరిటె అసలు యూజ్ చేయకూడదు. పరమాన్నం వండేటప్పుడు కానీ స్వామివారికి ప్రసాదంగా పెట్టేటప్పుడు కానీ గరిటె ప్లేస్లో చెరుకు గెడ మాత్రమే యూజ్ చేయాలన్నమాట. అందుకని నేను ఇక్కడ చెరుకు గెడతో కలుపుతూ ఉన్నానన్నమాట. బియ్యం కొంచెం ఉడికాయ అన్న తర్వాత 3 యాలకులు చెదగొట్టి వేశాను. వేసి ఇంకా బాగా కొంచెం పాలు దగ్గరగా ఎగిరేంత వరకు ఉంచి స్టవ్ ఆఫ్ చేసేసాను అనమాట. ఈలోపే జీడిపప్పు కిస్మిస్ కూడా ఆవు నెయ్యి వేసి వేయించేసుకున్నాను. అవి ఒక కడాయిలో వేయించేసుకున్నాను. ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసేసాను కదా పరమాన్నం. ఆ తర్వాత బెల్లం ఒక 2-3 గుప్పిళ్ళు నాకు చూసుకొని క్వాంటిటీకి సరిపడా నేను వేసుకున్నాను, తీపికి సరిపడా వేసుకొని ఇలా చెరుకు గడతో కలిపేసాను అనమాట. ఆ వేడికి బెల్లం కరిగిపోతుంది. ఆ తర్వాత మనం వేపి పక్కన పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకుంటే పరమాన్నం అయితే రెడీ అయిపోతుంది ప్రసాదంగా పెట్టడానికి.
ఈలోపే పరమాన్నం వండి అది ఉడుకుతున్నప్పుడే మేము ఇంట్లో పూజ అయితే చేసేసుకున్నాం అనమాట. ఇంట్లో దీపం వెలిగించి పూజ అయితే ఇలా సింపుల్గా చేసేసుకున్నాము. మేడ మీదకి టెర్రస్ మీదకి వెళ్ళి అప్పుడు సూర్యనారాయణమూర్తికి అయితే పూజ అయితే చేసుకుంటాం అనమాట. పరమాన్నం ప్రిపేర్ అయిపోయిన తర్వాత ఇంట్లో మామూలుగా ఇలా పూజ చేసుకొని పూజ కంప్లీట్ చేసేసుకొని తర్వాత మేడ మీదకి అయితే వెళ్ళాము. మేడ మీదకి ఇవన్నీ పట్టుకొని వెళ్ళామన్నమాట. మరి పూజ చేసుకోవడానికి ఇవన్నీ కావాలి కాబట్టి ముందు కొంచెం ప్లేస్ శుభ్రంగా వాటర్ జల్లుకొని, కళ్ళాపు జల్లుకున్నట్టు వాటర్ జల్లుకొని తర్వాత ముగ్గు అయితే వేసుకొని రెడీ చేసుకున్నాము పూజ చేసుకోవడానికి. ఇక్కడ పట్టుకెళ్ళినవన్నీ ఇలా పెట్టుకొని ముందు చిక్కుడుకాయలతో రథాన్ని అయితే తయారు చేస్తున్నాం అనమాట. మా హస్బెండ్ తయారు చేస్తున్నారు చిక్కుడుకాయలతో రథాన్ని. ఇలా అయితే పూజ కంప్లీట్ చేసేసుకున్నాము. తర్వాత చూసారా చిక్కుడుకాయల రథాన్ని లాగుతున్నాం అనమాట. ఇక్కడ అంటే 3 సార్లు లాగాలి అని అంటూ ఉంటారు, అందుకని 3 సార్లు అయితే లాగుతున్నాము. ఇక్కడ మా హస్బెండ్ నేను, పిల్లలైతే స్కూల్కి కాలేజ్కి వెళ్ళిపోయారనమాట. పిల్లలైతే మరి వాళ్ళకి టైం అయిపోతుంది కదా, అందుకని వెళ్ళిపోయారు. మా హస్బెండ్ నేను ఇలా అయితే పూజ చేసుకున్నాము. పూజ చేసుకుని అందరినీ ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో చల్లగా చూడు తండ్రి అని చెప్పి దండం అయితే పెట్టుకున్నాం అనమాట. ఈ రోజు అయితే మార్నింగ్ ప్రసాదం పెట్టాం కాబట్టి ప్రసాదంగా కొంచెం పరమాన్నం తిని ఫ్రూట్స్ తిని వాటర్ తాగుతూ ఉపవాసం ఉందామని అయితే డిసైడ్ అయ్యాము. మా రధసప్తమి పూజ అయితే ఇలా కంప్లీట్ చేసుకున్నాము. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.